అస్సలు నమ్మొద్దు. ఎందుకు చెప్పంటారా? మోడీ గారు ఇప్పుడు మళ్ళీ వచ్చింది కదా మేనిఫెస్టో కొత్తది, అందులో ఇదివరకు ఫస్ట్ మూడు ఉండే బొమ్మలు, మోడీ, పవన్ కళ్యాణ్, చంద్రబాబు. ఇప్పుడు రెండే ఉన్నాయి. ఎందుకు చెప్పండి? ఇప్పుడు రెండెవరికి ఉన్నాయి? పవన్ కళ్యాణ్ గతి లేదు, అక్కడే ఉంటాడు, అందుకే ఆయన ఫోటో. చంద్రబాబు నాయుడు అతందే, వాళ్ళు ఇద్దరే పెట్టుకున్నారు ఇప్పుడు అన్నదమ్ముల్లాగా పక్క పక్క. మరి మూడోది మోడీ ఏమైంది? మోడీ గారు ఏమన్నారు తెలుసా? వచ్చే మేనిఫెస్టోలో నా బొమ్మ తీసేయమను. ఆ దుర్మార్గుడు అన్ని రకాలు చెప్తాడు, చంద్రమండలంలో కూడా పంపిస్తానంటాడు, అలవి కాలిన అలవి కాని హామీలు మొత్తం పెడతాడు, మొత్తం పెడతాడు. మీరు ఇప్పుడు మీరు ఉన్నారు కదా ఇక్కడ, మీకు ఓ పని చేస్తానమ్మా, ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క విమానం కొని పెడతా అని తిరుగుతూ ఉండండి అని కూడా చెప్తాడు. అందుకని ఈ దుర్మార్గుడు గురించి నాకు వద్దు. అందుకని ఏమయ్యా నారా చంద్రబాబు నాయుడు, నీ మేనిఫెస్టోలో నా ఫోటో తీసేయి, నా పరువు పోయిద్ది, నువ్వెటు హామీలు ఇవ్వలేవు, పోయినసారి కూడా ఇవ్వలేదు, అన్పాపులర్ అయిపోయా, నా జీవితాన్ని నాశనం చేయకు, మా బీజేపీని నాశనం చేయకు, నువ్వు చావు ఏం చేస్తావు, నీ బొమ్మ వేసుకో, నా బొమ్మ మాత్రం వేయొద్దు. వార్నింగ్ ఇస్తే గతి లేక మోడీ గారి బొమ్మ, మోడీ గారు ఎంత తెలివితేటలుగా రియలైజ్ అయ్యారో మీరు అలాగే రియలైజ్ అవ్వండి. మోడీ గారు ఎంత తొందరగా బుద్ధి తెచ్చుకున్నాడో మీరు కూడా అంత జ్ఞానం కలిగి ఉండండి, చాలా జాగ్రత్తగా ఉండండి.